ఏడాదిన్నర తరువాత పాదయాత్ర ప్రారంభించనున్నట్లు మాజీ ముఖ్యమంత్రి వైసిపి అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైకాపా ప్రజాప్రతినిధులు కార్యకర్తలతో క్యాంప్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఫిబ్రవరిలోనో ఆ పై నెలలోనో ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఇక ప్రభుత్వానికి మిగిలింది 3 ఏళ్లు. అందులో 1.5 సంవత్సరం తర్వాత నా పాదయాత్ర మొదలవుతుంది. అక్కడి నుంచి 1.5 సంవత్సరం రోడ్ల మీదే ప్రజలతో మమేకమవుతూ నా ప్రయాణం కొనసాగుతుంది అని వెల్లడించారు. ప్రభుత్వ వైద్య కళాశాలలను చంద్రబాబు పీపీపీ పేరుతో కుంభకోణాలు చేస్తూ ప్రైవేటు వారికి ఇస్తున్నారు. ఆ కాలేజీలను తీసుకునే వారిని మేము అధికారంలోకి వచ్చాక జైల్లో పెడతామనేసరికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఇలా అన్ని ప్రైవేట్ అనేటట్లయితే ఏం చేయటానికి చంద్రబాబు ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నారు? ఆ కుర్చీని కూడా ప్రైవేటుకు ఇచ్చేయొచ్చు కదా అని జగన్ వ్యాఖ్యానించారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎక్కడైనా ఎవరినైనా ఏమైనా చేయొచ్చన్న కండకావరంతో వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వంపై చాలా వ్యతిరేకత వచ్చిందని, జగన్ ఉంటే బాగుండేదని ప్రజలు అనుకుంటున్నారని ఆయన అన్నారు.
చూస్తా చూస్తా కన్ను మూసుకుని కన్ను తెరిచేసరికి దాదాపుగా 2 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటూ అయిపోయేట్టుగా అయిపోయింది. మొత్తానికి 5 బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. అందులో 2 అయిపోయినాయి. మూడోది ఇప్పుడు మార్చిలో, ఫిబ్రవరి చివరిలోనో మార్చిలోనో మూడో బడ్జెట్ ప్రవేశపెడతారు. దాని తర్వాత ఇంకా మిగిలి ఉండేది 2. ఇక్కడ నుంచి ఒక 3 సంవత్సరాలు, ఆ 3 సంవత్సరాల్లో 1.5 సంవత్సరం పోతే దాని తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత మరో 1.5 సంవత్సరం నేను కూడా ప్రజలతోనే రోడ్ల మీదే ప్రజల్లోనే మమేకమవుతూ ఆ ప్రయాణం కొనసాగుతుంది. ఇది మరీ ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది అంటే, ఈరోజు పరిపాలన చాలా అంటే చాలా అన్యాయంగా జరుగుతూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎక్కడా కూడా ఎవరినైనా కూడా ఏమంటే అది నేను చేసేయచ్చు అని కండకావరంతో ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. పాలనంతా కూడా అబద్ధాలు, మోసాలు. ఆ అబద్ధాలు ఆడుతున్నావయ్యా, మోసం ఎందుకు చేస్తున్నావయ్యా అని చెప్పి గట్టిగా నిలదీస్తే రివర్స్ ఉల్టా కేసులు పెడతా ఉన్నారు, పోలీసులను పంపిస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థ ఎప్పుడు